ప్లీజ్ లైవ్లోకి అయితే వచ్చేయండి. చాలా రోజుల తర్వాత అయితే లైవ్ అయితే తీసిన, ఎందుకంటే ఖాళీ అయితే ఉండట్లేదు అనమాట. మార్నింగ్ అయితే వెళ్ళిపోతున్నాము, ఫోన్ ఇంటికాడ పెట్టి వెళ్ళిపోతున్నాం. చూశారు కదా ఎలా ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో అందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఏంటంటే అందుకతం అంటే ఫ్యాక్టరీకి అయితే వెళ్ళేవాడిని అనమాట. ఇప్పుడు కొంచెం పది రోజు ఒక నెల రోజులు అయితే ఆగింది, అందుకని బయట పనులకి అయితే వెళ్తున్నాము. అందుకని ఖాళీ అయితే ఉండట్లేదు, అందుకనే. అండ్ అయితే ఇంకా నాకు ఫోర్ హండ్రెడ్ అయితే వస్తే వాచ్ టైం కంప్లీట్ అయిపోయేది. కాకపోతే టూ డేస్ త్రీ డేస్ నుంచి అయితే వాచ్ అవర్స్ అయితే కలవడం లేదు, ఎందుకో అర్థం అవడం లేదు ఫ్రెండ్స్. హాయ్ అండి, హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ చేసినందుకు thank you, thank you very much. ఎందుకంటే టూ డేస్ త్రీ డేస్ నుంచి అయితే వాచ్ టైం అయితే రావట్లేదన్నమాట. వాచ్ టైం ఎవరో కానీ లైక్ కొట్టారు ఇప్పుడే అనమాట. పని నుంచి ఇంటికి వచ్చి స్టార్ట్ చేసింది. ఎందుకంటే వాచ్ టైం అయితే యాడ్ అవ్వడం లేదు. కనీసం ఒక అరగంట ఇది పెట్టి దీని తర్వాత చూస్తే కనీసం రేపన్నా వాచ్ టైం యాడ్ అయిద్దో లేదో అని ఇప్పుడైతే ఓపెన్ చేశాను అనమాట. ఇంక వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వడం లేదు ఫ్రెండ్స్. హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ప్లీజ్ కింద అయితే కామెంట్ అయితే పెట్టేయండి, ఎక్కడి నుంచి వస్తున్నారు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది స్టక్ అయిపోయింది, తెలవడం లేదు, ఏమైనా తెలవడం లేదనమాట. వాచ్ టైం అయితే ఇంకా ఫోర్ హండ్రెడ్ వస్తే కంప్లీట్ అయిపోయేది, కానీ రాలేదన్నమాట. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? లైవ్లోకి అయితే వచ్చేయండి, కింద కామెంట్ పెట్టండి, లైవ్లోకి ఎంతమంది ఉన్నారో తెలిసిద్ది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అండి. కింద కామెంట్ అయితే పెట్టండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఏం ఫ్రెండ్స్ అండి, హాయ్ హలో, లైవ్లోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. శాంతి అండి, శాంతి గారు అయితే టూ థౌజండ్ అండి. శాంతి గారు ఎలా ఉన్నారు, బాగున్నారా? శాంతి గారు ఒక్క నిమిషం అండి, ఉండండి లైవ్లో. ఎందుకంటే అవి రెండు వేల ఎనిమిది వందలు వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా రెండు రోజుల నుంచి యాడ్ అవ్వడం లేదండి, దేనికో తెలవడం లేదు. వాచ్ టైం వైట్ స్టూడియోలో వాచ్ టైం చూస్తాను ఉన్నాను, రోజుకొచ్చి ఇరవై గంటలు అలా వస్తూ ఉండేవి రెండు. అయితే ఇంకా మానిటైజేషన్ అవుతాకి త్రీ త్రీ థౌజండ్ దగ్గర పడింది. అయితే రెండు రోజుల నుంచి వాచ్ టైం అయితే యాడ్ అవ్వలేదు, ఏంటో ప్రాబ్లం తెలవడం లేదండి. ఏంటంటే అప్లోడ్ అవుతున్నాయండి వాచ్ టైం కాడ. నేను తీసిన లైవ్ కూడా ఏంటంటే వేరే మొబైల్లో, మా మిస్సెస్ మొబైల్లో, వేరే మొబైల్లో అయితే వాచ్ లైవ్లు కూడా తీస్తున్నాను, లైవ్ కూడా చూస్తున్నాను. అందుకతం యాడ్ అయ్యాయి. రెండు రోజుల నుంచి సడన్గా ఆగిపోయినాయి. ఎందుకంటే రో రోజుకొచ్చి ఇరవై గంటలు అలా అలా ఒక వీడియో నాలుగు గంటలు లైవ్ కానీ మూడు గంటలు తీసినా సరే వేరే మొబైల్లో మొబైల్లో చూసేవాడిని. చూస్తే అలా కంటిన్యూగా వచ్చాయి. మొన్న రెండు రోజుల నుంచి వాచ్ టైం సాయంత్రం ఆగిపోయింది, స్టక్ అయిపోయి ఆగిపోయినాయి అనమాట, రావట్లేదు. ఇంకా మళ్ళీ ఒక రోజు ఈ రోజు పోయి వేరే రోజు వస్తాయి అనుకుంటే అప్పుడు కూడా రాలేదన్నమాట. లేదండి, వేరే వాళ్ళ వీడియోలు అయితే పెట్టలేదు. చూడండి, నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి కావాలంటే. వేరే వాళ్ళు వీడియోలు పెట్టలేదు, నా వీడియోలే ఎక్కువ లైవ్లే తీస్తాను అనమాట. లైవ్ తీసి, ఎందుకంటే వాచ్ టైం ఎక్కువ కావాలి, లైవ్ అయితే తీస్తాను. అందుకనే రెండు రోజుల నుంచి వాచ్ టైం కలవడం లేదండి. ఆ దాంట్లో కూడా వేరే వాళ్ళ వీడియోలు ఏమి లేవండి, నా వీడియోస్ ఉన్నాయి. ఓకే ఓకే అండి, చూస్తాను. ఒక వారం చూసిన తర్వాత మళ్ళీ వాచ్ టైం ఏమైనా పెరిగిద్దామని చూస్తాను. ఓకే అండి, thank you అంటే శాంతి గారు, thank you very much. అంటే త్రీ థౌజండ్ వస్తుందో, వచ్చిన తర్వాత అప్లై చేసుకుందాం చూసాను. ఇంకా టూ హండ్రెడ్ రెండు వందల గంటలు అయితే సరిపోయేది. రెండు వందలు అంటే ఒక వారం రోజులు అయితే కంప్లీట్ అయిపోయేది. త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే పోయేది, అప్లై చేసుకునేవాడిని. త్రీ థౌజండ్ దగ్గరికి అయితే వచ్చిన తర్వాత ఆగిపోయింది. ప్రాబ్లం ఏంటో తెలవడం లేదు. ఇంకేం ఫ్రెండ్స్ వాచ్ ఓవర్. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లైవ్ అయితే తీసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే పనికి అయితే వెళ్ళి వచ్చాను. ఫ్రెండ్స్ ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఓకే అండి, లైవ్కి లైవ్కి అయితే మా లైవ్ ఓకే ఓకే లైవ్కి అయితే వస్తాను.
ఓకే అండి శాంతి గారు. శివకమల గారు, శివకమల లైవ్కి అయితే వస్తానండి, వచ్చిన తర్వాత చూదురు కానీ. ఎందుకంటే రెండు రోజుల నుంచి అండి, ఎందుకంటే వాచ్ టైం రెండు మొబైల్ మూడు మొబైల్లో చూస్తూ వచ్చేవాడిని. ఎక్కువ రోజుకొచ్చి ఇరవై గంటలు, ఇరవై గంటలు, ఇరవై మూడు గంటలు అలా అయితే వాచ్ టైం అయితే కొంచెం డైలీ చూసుకునేవాడిని, అప్డేట్ అయ్యేది. డైలీ ఇరవై గంటలు కానీ పది గంటలు అలా అలా అయ్యేది. ఇప్పుడు నేను చేసి నాలుగు నెలలు అయింది, మూడు వేలు వాచ్ అవర్స్ దగ్గరకు వచ్చేసింది. అప్లై చేసుకుందాం అనుకున్నా ఈ లోపే ఆగిపోయింది. ఇంకా రెండు గంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. రెండు వందల గంటలు అంటే ఏముంది, వారం రోజులు కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, thank you అండి. మీరు ఎప్పుడైనా లైవ్లోకి వస్తే లైవ్కి వస్తాను నేను, ఎందుకంటే నోటిఫికేషన్ వస్తుంది కదా ఎప్పుడు లైవ్ తీసేది మీరు, అప్పుడు లైవ్కి అయితే వస్తాను. ఇన్ఫర్మేషన్ ఇద్దరు కానీ మీకు కంప్లీట్ అయినాయండి. పేమెంట్ అన్న వచ్చిందా? హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయా మేడం శాంతి గారు? కంప్లీట్ అవ్వలేదా? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Hi hello. నేనైతే పనికైతే వెళ్తున్నానండి, ఎందుకంటే ఆకుతీతలకి అయితే వెళ్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చాను, అయితే పనికైతే పోయాను. అక్కడ ఏదో చిన్న ముళ్ళు అయితే గుచ్చుకున్నట్టుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకేంటి ఫ్రెండ్స్, అయితే ముళ్ళు అయితే గుచ్చుకుంది.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ హలో ఏం ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరూ లైవ్ అయితే వచ్చేయండి, లైవ్కి వచ్చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాచ్ టైం అయితే complete. Watch hours watch hours count అవ్వడం లేదండి, ఎలాగో తెలవడం లేదు, ఏం చేయాలో తెలవడం లేదు. ఎవరికన్నా తెలిస్తే ప్లీజ్ చెప్పండి దయచేసి. వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వడం లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Thank you friends.